పల్లపోలు సాంబయ్య గారి 99వ జయంతి సందర్భంగా మరి వారు వేటపాలెం ఉమ్మడి పంచాయతీకి సర్పంచ్గా చేసిన రోజులు, మరి రాష్ట్ర సోషలిస్ట్ పార్టీ ప్రెసిడెంట్గా, మరి డాక్టర్ రామ్మనోహర్ లోహియా గారి అనుచరుడుగా చివరి వరకు కొనసాగటం గొప్ప విషయం. మరి బాపట్ల పార్లమెంటుకి పోటీ చేసి రెండో స్థానం సాధించారు. అప్పట్లో మూడో స్థానం ప్రగడకోటయ్య గారు ఉన్నారు. మరి జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కూడా పనిచేయడం జరిగింది. మరి స్థానికంగా ఇక్కడ వేటపాలెం మండలంలో మోటుపల్లి ఎత్తిపోతల పథకం సాధించటం, 3300 ఎకరాలకి సాగునీరు అందించటం, మరి బంజరు భూములు పేద ప్రజలకి ఇప్పించడం, అట్లానే వేటపాలెం, చీరాల ఈ చుట్టుపక్కల ఏరియాల్లో పేద ప్రజలకు పింఛన్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, తదితర విషయాల్లో పేదలకి సహాయంగా నిలబడటం, మరి ప్రకాశం జిల్లా యానాది సంఘం గౌరవ అధ్యక్షుడిగా కూడా చేయటం జరిగింది. వాళ్ళ సమస్యల్లో అనేకం కలెక్టర్ ఆఫీస్ దగ్గర కలెక్టర్ గారి దృష్టికి ధర్నా చేసి తీసుకెళ్ళడం జరిగింది. మరి అట్లానే వేటపాలెం మున్సిపాలిటీ రద్దు విషయంలో కూడా ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారిని కలిసి 10,000 సంతకాలతో 5 సంవత్సరాలు పోరాటం చేసి పౌర సమితిని ఏర్పాటు చేసి ఆ పౌర సమితికి కార్యనిర్వాహక అధ్యక్షుడిగా చేయటం విశేషం. మరి అట్లనే జీవితాంతం కూడా సోషలిస్ట్ భావాలతోటి సోషలిస్ట్గానే చివరి వరకు పనిచేయటం జరిగింది. మరి వీరి హయాంలో అప్పుడు ప్రకాశం జిల్లాలో సమస్యలు, ప్రతి సమస్య మత్స్యకారుల విషయం కానీ, చేనేతకారుల విషయం కానీ, రైతుల విషయాలు కానీ, సన్నకారు చిన్నకారు రైతులకు సంబంధించిన విషయాలు కానీ, అట్లానే మరి అనేక విషయాలు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళటం. అప్పుడు జయప్రకాష్ నారాయణ గారి టైంలో కూడా పల్లపోలు సాంబయ్య గారికి రిప్లై లెటర్ రాయటం, పల్లపోలు సాంబయ్య గారి సలహాలు తీసుకోవటం, కలెక్టర్ గారు జయప్రకాష్ నారాయణ గారు అడిగి తీసుకోవటం, కొన్ని కార్యక్రమాలు అమలు చేయటం, ఇట్లా నీటి విషయంలో కానీ రైతులకు సంబంధించి కానీ చేయటం జరిగింది. మరి తెలుగు మహాసభ రాష్ట్ర తెలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు మహాసభ అధ్యక్షులుగా గురుకుల మిత్రా గారు ఉన్నప్పుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పల్లపోలు సాంబయ్య గారు చేయటం జరిగింది. రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో చిత్తూరు జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఈ తెలుగు మహాసభ కార్యక్రమాలు, సభలు జరిపి చైతన్యవంతులు చేయటం, ప్రతి నియోజకవర్గంకి వెళ్ళి ఈ విధంగా రాష్ట్రం అంతా ప్రచారం చేయటం జరిగింది. ఆ విధంగా మరి పోతే నల్లమడ రైతు సంఘం, రొంపేరు సంఘం, పెదనందిపాడు నల్లమడ రైతు సంఘం అధ్యక్షులుగా కొల్లా వెంకయ్య గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు పల్లపోలు సాంబయ్య గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వీళ్ళ కమిటీ ఎన్నో నల్లమడకు సంబంధించి, కాలువకు సంబంధించి గట్లు పూడ్చే విషయం గురించి చీఫ్ ఇంజనీర్ గారి దగ్గరికి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మంత్రుల దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి అనేక కార్యక్రమాలు ప్రతి మండలాఫీస్ దగ్గర బాపట్ల, చీరాల, పొన్నూరు, పర్చూరు, వేటపాలెం, చిన్నగంజాం ఇట్లా 10 మండలాలకు సంబంధించిన ఈ నల్లమడ రైతు సంఘం విషయంలో రైతులకి కావాల్సిన పెద్ద సమస్య విషయంలో అనేక ధర్నాలు, రాస్తారోకాలు కార్యక్రమాలు చేసి అది ఈ మధ్యనే సాధించడం కూడా జరిగింది. పర్చూరు నుంచి గుంటూరు ఆఫీస్ వరకు పాదయాత్ర పెడితే కొల్లా వెంకయ్య గారి కుమారుడు డాక్టర్ కొల్లా రాజమోహన్ గారితో పాటు మేము కూడా పాదయాత్రలో కలిసి వెళ్ళటం జరిగింది. నేను పల్లపోలు సాంబయ్య గారి కుమారుడిగా, నా పేరు పల్లపోలు నాగమనోహర్ లోహియా. నేను ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను. ఆ విధంగా ఈ యొక్క స్థానికంగా కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ ఏ కార్యక్రమం ప్రజలకు సంబంధించిన అవసరమైన వాటికి హాజరవటం, పాల్గొనటం, ఆ సమస్య చివరి వరకు కూడా నిలబడటం చేయటం జరిగింది. పల్లపోలు సాంబయ్య గారి ఆశయం కూడా అదే. వారి విగ్రహం ఇక్కడ వేటపాలెం గ్రామ పంచాయతీలో పెట్టుకోవడం చాలా గొప్ప విషయం. మరి ఆ విధంగా పల్లపోలు సాంబయ్య గారి ఆశయాలు కొనసాగించాలని, వారి కార్యక్రమాలు అమలు చేయాలని కోరుకుంటూ, మరి నేను ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడిగా పనిచేస్తున్నాను. మరి అట్లానే ప్రజలకు సంబంధించి, ప్రజా సమస్యలు, రైతులకు సంబంధించి, ఇక్కడ సన్నకారు చిన్నకారు రైతులకు సంబంధించి సాంబయ్య గారి ఆశయాలు అడుగుజాడల్లో నడుస్తూ నేను కృషి చేస్తున్నాను. చివరి వరకు నేను ఉంటానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.